నిలబడ్డ ఘనత మన ప్రభుత్వాన్ని, kcr గారిదని చెప్పి కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రులు వస్తారు పోతారు, ప్రధానమంత్రులు వస్తారు పోతారు, ప్రభుత్వాలు వస్తాయి పోతాయి. కానీ ఎంతమంది వచ్చినా ఎంత పని చేసినా కొన్ని పనులు మాత్రం చరిత్రలో నిలిచిపోతాయి. చరిత్రలో ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా, ఎంతమంది ప్రధానమంత్రులు వచ్చినా ఈ 71 ఏళ్లలో ఎవ్వరూ ఆలోచించని విధంగా మన ముఖ్యమంత్రి kcr గారు రైతుల కోసం దేశంలో ఎవరు చేయని పనిని చేస్తూ అప్పులు మాఫీ చేయడం జరిగింది, 17,000 కోట్లు. అది మాత్రమే కాదు, సంతృప్తి లేదు ఆయనకు సంతృప్తి లేదు దాంతో. అందుకే దేశం లెవెల్ చేయని విధంగా ఎకరానికి 4,000 రూపాయలు, సంవత్సరానికి 2 పంటలకు 8,000 రూపాయలు రైతు బంధు రూపంలో ఇచ్చిన ఏకైక నాయకుడు ప్రపంచంలో kcr గారు తప్ప ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గోదాములు 4 లక్షల మెట్రిక్ టన్నుల గోదాములను 24 లక్షల మెట్రిక్ టన్నులకు పెంచుకున్నాం. వ్యవసాయ మద్దతు ధర కోసం కూడా రైతు సమన్వయ సమితులు ఏర్పాటు చేసుకున్నాం. బ్రహ్మాండంగా వాటి ఆధ్వర్యంలో రేపటి రోజున మిగతా కార్యక్రమాలు కూడా చేయబోతా ఉన్నాం. ఇప్పుడే కడెం శ్రీహరి గారు, రాజయ్య గారు చెప్పినట్టు మీ గణపురం నియోజకవర్గం అతి తొందరలో రాబోయే సంవత్సరం 2 సంవత్సరాల్లో మొత్తం telangana లోని 119 నియోజకవర్గాల్లో అత్యధిక రిజర్వాయర్లు కలిగిన నియోజకవర్గం కాబోతున్నది. రెండు పంటలకు 1,50,000 ఎకరాలకు నీళ్లిచ్చుకునే నియోజకవర్గం కాబోతున్నది, ఒక కోనసీమ కాబోతున్నది గణపూర్ అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సామాన్యమైన విషయమో ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. నిజంగానే సమైక్యాంధ్రలో ఉండింటే, నిజంగా telangana రాకపోయింటే ఇవన్నీ జరిగేదా మీరు ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఇది మాత్రమే కాదు, పేదవారు గతంలో కూడా పెన్షన్లు ఇచ్చినారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది, కానీ 70 రూపాయల పెన్షన్లు, 200 రూపాయల పెన్షన్లు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో ఎక్కడిచ్చినా ఇయ్యకపోయినా ఖచ్చితంగా telangana లో ఇయ్యాలనే ఒక కమిట్మెంట్తో, ఒక నిబద్ధతతో మన ముఖ్యమంత్రి kcr గారు 1000 రూపాయల పెన్షన్, 1500 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది ఆసరా రూపంలో. నేను చూస్తున్నా నిన్న ఈ మధ్యన ముసలోళ్ళు, పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు విలేకరులు పోయి అడుగుతున్నారు, అవ్వా ఓటేవలకి వేస్తామని. ఎట్లా ఖరాఖండిగా చెప్తున్నారో మీరు చూస్తున్నారు. వాడు 10,000 ఇచ్చినా వానికి వేసేది లేదు, లక్ష ఇచ్చినా వానికి వేసేది లేదు, వాని ముఖానికి 200 రూపాయల పెన్షన్ వేయాలి 60 ఏళ్లలో, వాడే మిత్తాడు దొంగ అని చెప్పి ఇలా ముసలోళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారో నాకంటే బాగా మీరే చూస్తున్నారని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక్కడ పెన్షన్ 1000 రూపాయలది కాదు ముచ్చట, ఆ పెద్ద మనిషి ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం ఇది. ఆ పెద్ద మనిషి ఇన్ని రోజులు అంతో ఇంతో ఆదరణ తగ్గితే ఈరోజు ఈ 1000 రూపాయల పెన్షన్ మూలాన మన్మడో మన్మరాలు వస్తే బిడ్డ బిస్కెట్ కూడా కొనుక్కో అని చెప్పి 10 రూపాయలు చేతిలో పెట్టే పరిస్థితి. ఆత్మ గౌరవంతో తాను బ్రహ్మాండంగా ఉంటూ తన మందులు తనే తెచ్చుకుంటూ తన పిల్లలకు కూడా, తన మన్మలకు మన్మరాలకు కూడా తన చేతుల మీదకెళ్ళి 10 రూపాయలు ఇచ్చినా ఒక తృప్తితో ఉండే విధమైన వాతావరణాన్ని, ఒక ఆత్మగౌరవంతో ఉండే విధమైన వాతావరణాన్ని తెచ్చింది telangana రాష్ట్ర సమితి ప్రభుత్వం అనే మాట ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. కానీ ముఖ్యమంత్రి గారికి సంతృప్తి లేదు. అందుకే మొన్న ఏం చెప్పిండు, 1000 రూపాయలు కాదు, 1500 కాదు, తొందరలో మళ్ళీ మీ ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత 2016 రూపాయలు, 3016 రూపాయలు ఈ రాష్ట్రంలో 48 లక్షల మందికి ఇస్తానని చెప్పిన నాయకుడు మన నాయకుడు kcr గారు అనే విషయం కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. రైతు బంధును 4000 రూపాయల నుంచి 5000 రూపాయలు చేసి సంవత్సరానికి ఎకరానికి 10,000 రూపాయలు పెట్టుబడి ఇస్తానన్న ముఖ్యమంత్రి చరిత్రలో ఎవరున్నారో ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి కార్యక్రమాలు ఆడపిల్లలు పెళ్లిడికి వస్తే గుండెల మీద కుంపటని భావించే రోజు, అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఆడపిల్ల పెళ్లిడికి వస్తే మేనమామ కట్నం పెడతాడో లేదో తెలియదు కానీ నేనున్నా నీకంటూ 1,00,116 ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో kcr తప్ప ఎవరన్నా ఉన్నారా ఆలోచించండి. అదే అమ్మాయి గర్భవతి అయితే కడుపులో బిడ్డ పడితే ప్రభుత్వ ఆసుపత్రికి పోతే 12,000 రూపాయలు kcr కిట్ రూపంలో ఓ 12 వస్తువులు కూడా ఆ తల్లి బిడ్డ క్షేమానికి ఇస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో telangana ప్రభుత్వం. చెప్పుకుంటా పోతే రేపు తెల్లారి ఈ టైం దాకా చెప్పచ్చు. మీ అందరికీ నేను కోరేది ఒకటే, ఇది మనం కావాలని తెచ్చిన ఎన్నికలు, ప్రజా తీర్పు కోరుతూ మనం తీసుకొచ్చిన ఎన్నికలు ఇవి. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు పెట్టే ఈ చిల్లర మల్లర ప్రయత్నాలు, వాళ్ళు చేస్తున్న దగుల్బాజీ వ్యవహారాలు ప్రజా కోర్టులోనే ఎండగడదాం, ప్రజల తీర్పు కోరుదాం, ప్రజలు మళ్ళీ తప్పకుండా అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని ప్రగతి బాటలో ముందుకు తీసుకుపోదామని ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఒక నిర్ణయం. మీ అందరితో నేను కోరేది ఒకటే, ఈరోజు Congress party, Telugu Desam party, Kodandaram sir party, CPI అందరు ఒకటై, 4 పార్టీలు ఒకటై వాళ్ళు రోజు కుస్తీ పడుతున్నారు. మీరు చూస్తున్నారు టీవీలలో, పేపర్లలో. నిన్న మొన్న నేను చూసిన కోదండరాం సార్ చెప్పిండు, పాపం ఏ పోతున్నామా మీటింగ్కు వస్తున్నాం, ఆడ ఛాయ్ తాగుతున్నాం వస్తున్నాం తప్ప ఏం అయితలేదు పోతలేదు అన్నాడు ఆయన. పాపం గాళ్ళ కథ గట్లే ఉంటది. వాళ్ళు సీట్లు పంచుకున్న లోపల మనం స్వీట్లు పంచుకున్నాడు పక్కా అన్న మాత్రం అనుమానం లేదు. గణపురంలో మనం స్వీట్లు పంచుకున్నాడు పక్కా, నాకైతే అనుమానం లేదు. ఇక వాళ్ళ డైలాగులు అయితే చెప్పవశం అయితే లేవు, వినబుద్ధి అయితే లేదు. ఒకడు లేస్తే మనిషిని కాదంటాడు, లేచేది లేదు పీకేది లేదు, కానీ లేస్తే మనిషిని కాదంటాడు. ఇక ఇంకొక మనిషి అయితే అందులో ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో తెలియదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అది ఒక మహాసముద్రం. శతకోటి లింగాల్లో చాలా మంది బోడి లింగాలు ఉన్నారు. అందులో ఎట్లా మాట్లాడుతున్నట్టు ఒక్కొక్కరు, మేము గెలిస్తే ఇది చేస్తాం, మొదటి సంతకం దాని మీద పెడతాం, దీని మీద పెడతాం. అరే ఎంతమంది ముఖ్యమంత్రులు ఉంటారు ఒక పార్టీలా? ఇప్పుడు మనం కుల్లా చెప్తున్నాం, మళ్ళీ టీఆర్ఎస్ గెలిస్తే kcr గారే ముఖ్యమంత్రి అవుతారు ఈ రాష్ట్రానికి అని టీఆర్ఎస్ పార్టీ పక్షాన ధైర్యంగా చెప్తా ఉన్నాం. వాళ్ళని చెప్పమనండి, చెప్పే ధైర్యం ఉన్నదా? 40 మంది ముఖ్యమంత్రులు ఉంటారు. పొన్నాల లక్ష్మయ్య ఒక ముఖ్యమంత్రి, అటు పక్కకోతే ఇంకో ముఖ్యమంత్రి ఉంటాడు, ఇవతల పక్కకోతే ఇంకొక ఆయన ఉంటాడు. మొత్తం 40 మంది దాకా ఉన్నారు ముఖ్యమంత్రులు. ఎట్లుంటదంటే వాళ్ళకి దబ్బన పొరపాటున గ్రహపాటున మన పొరపాటు, ఇక మన గ్రహపాటు బాగలేకపోతే ఎట్లయితుందంటే పరిస్థితి, ఆ చిన్నపిల్లగాళ్ళు ఆడతారు చూడు, కుర్చీలు వేసుకుని దాని చుట్టూ రుక్కుతా ఉంటారు, మ్యూజికల్ చైర్స్ గట్లుంటది కాంగ్రెస్ వాళ్ళ కథ. పోనీ ఆఖరికి ఆ ముఖ్యమంత్రిని నన్ను వీళ్ళు ఇక్కడ ఎన్నిక చేస్తారంటే అది కూడా శాత కాదు. యాడికెళ్ళి రావాలి, ఢిల్లీకి వెళ్ళి లిఫాఫా వస్తుంది, సీల్డ్ కవర్. అది తిరవంగానే అలాగే దుక్కుతాడు ముఖ్యమంత్రి బయటికి. మీరు అందుకే ఆలోచన చేయాలి.
ఢిల్లీకి వెళ్ళి వచ్చే సీల్డ్ కవర్ సీఎం కావన్నా, telangana మట్టి ఈ మట్టిలో పుట్టిన సింహం లాంటి kcr గారు సీఎం కావాలని ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. 67 ఏళ్ల పాటు నీళ్ళు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా సతాయించిన రెండు పార్టీలు కావన్నా, లేదా ఈ 4 ఏళ్లలోనే 24 గంటల కరెంట్ ఇచ్చిన kcr లాంటి నాయకుడు కావాలా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఆనాడు బషీర్బాగ్లో ఆరుగురిని కాల్చి చంపింది తెలుగుదేశం అయితే, ముదిగొండలో మరో ఆరుగురు రైతులను కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఇద్దరు దొంగలు ఒకటై, తోడు దొంగలు ఒకటై, వాళ్ళు రైతులను రాబందులుగా కాల్చుకు తిన్నోళ్ళు వాళ్ళు ఒక దిక్కున్నారు, రైతు బంధు లాంటి ముఖ్యమంత్రి kcr గారు ఇంకొక దిక్కున్న మాట మీకు ఒక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. మొన్న ఈ మధ్యన సినిమా చూసిన నేను, అందులో ఒక పాట ఉన్నది.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.